ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఒంగోలు గిత్తలు ఉన్నాయి, ఏం రేటు ఉన్నాయి అడుగుదాము. ఇక్కడ భారీ సైజులో ఉన్న ఒంగోలు గిత్తలు ఏం రేటు ఉన్నాయి, ఎవరివి, ఏం పేరు అడుగుదాము, కనుక్కుందాం. ఎవరు ఉన్నాయి, ఏం రేటు ఇవి?
చెప్పను, హలో చెప్పను.
ఏం రేటు ఉన్నాయి?
ఒకటి డెబ్బై ఐదు.
ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. ఎవరు ఉన్నాయి?
కంపాడ.
కంపాడ, తూర్పు కంపాడ, ఈ కంపాడ, బాపురం కంపాడ అంట ఫ్రెండ్స్.
ఈ కంపాడ.
మరి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. మీరు ఎవరైనా కొనుగోలుదారులు ఆసక్తి ఉంటే అన్న కాంటాక్ట్ చేద్దాం. నెంబరు అండ్ నెంబర్ చెప్పినా మీ ఫోన్ నెంబరు? రైట్, నెంబర్ కనుక్కుందాము. చెప్పిన నెంబర్ చెప్పు.
తొంభై ఏడు సున్నా నలభై ఒకటి మూడేళ్ళు అరవై ఎనిమిది.
తొంభై ఏడు సున్నా నలభై ఒకటి మూడేళ్ళు అరవై ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్, మన అన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. ఏం పేరు అన్నది?
కంపాడు బుడ్డన్న.
కంపాడు బుడ్డన్న గారు. ఏం ఫ్రెండ్స్, రైట్.
యాద్ దాన్ని వేసుకొచ్చేవే.